సుశీలమ్మ గారు వందనాలండి. మీరు దేవుని నమ్ముకోవటం, ఒక హైందవ కుటుంబంలో పుట్టి దేవుణ్ణి స్వరక్షణ అంగీకరించడం చాలా సంతోషం. కాబట్టి ఈ దినాన్న మీ యొక్క సాక్ష్యం మేము వినాలని ఆశిస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడ పుట్టారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీరు ఎన్నో సంతానం, ఏ రీతిగా మీరు జీవించారో మీ జీవన విధానాలు మాకు కొన్ని తెలియజేయండి.
చెప్పేనా?
చెప్పండి.
స్తోత్రం ప్రభా. తండ్రి అయిన అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నీకే నా స్తుతులు నాయన. నాయనా తండ్రి, నా గొప్ప దేవుని కొత్తలంకలో నాయన, నా తండ్రి నాయన నాయన నాయన, నా తల్లి గర్భాన, నా తల్లి పేరు సత్యవతి, సత్యవతి గర్భాన నా తండ్రి పేరు అంకలరాజు గారు, ఆయన గర్భాన నన్ను పుట్టించావు తండ్రి. నేను ఇంటికి పెద్దదాన్ని, కానీ నా తర్వాత నలుగురు పుట్టారు నాయన. నలుగురు కూడా నా ప్రభు ఇప్పుడు మటుకు దేవుణ్ణి నమ్ముకున్నారు. కానీ నా తండ్రి నన్ను నేను ప్రభు నేదునూరు వచ్చినాక జాన్ గారు నేను మంచి విగ్రహారాధన చేస్తున్నాను తండ్రి, భయంకర విగ్రహారాధన చేశాను తండ్రి. 3 సార్లు సంబరాలు చేయించాను, తల గోపించుకున్నాను, ఎన్నో పనులు చేయలేని పనులు నేను చేసి నైనా నాయన ఉండగా జాన్ గారి ద్వారాగా నన్ను నాయన నా తండ్రి సంఘంలో నైనా నేను చేరాను తండ్రి. స్తోత్రం ప్రభు. సంఘంలో జాన్ గారి ద్వారాగా నన్ను నా తండ్రి నా గొప్ప నేను రక్షింపడ్డాను తండ్రి. నేను రక్షింపడ్డాక నాయన నాకు ఇచ్చిన పిల్లలు కూడా 7 పిల్లలు నాయన, 6 పిల్లలు, 5 పిల్లలు, 5 అయినాక దేవుళ్ళలోకి వచ్చినాక నాకు అబ్బాయి అమ్మాయిని మళ్ళీ నాకు అబ్బాయి కావాలని నేను అడిగాను తండ్రి. అబ్బాయి కావాలని అబ్బాయి అమ్మాయిని ఇచ్చే దేవుడు ఇచ్చాడు తండ్రి. 6 అమ్మాయిలు ఒక అబ్బాయి, అబ్బాయి పేరు సత్యానందం. అందరూ కూడా నాయన నా పిల్లలు ఇచ్చిన పిల్లలు అందరూ కూడా దేవుడిని నమ్ముకున్నారు, ఆ మనవలు కూడా నమ్ముకున్నారు. అందరూ నాయన అందరూ దేవుణ్ణి నమ్ముకున్నారు. నా పిల్లలే కాదు, నా తల్లి సంతానం అందరూ నమ్ముకున్నారు. నా తల్లి సంతానమే కాదు, మా అమ్మమ్మ సంతానం అంతా నమ్ముకున్నారు. కొత్తలంకలో కూడా ఆలయం దగ్గరగా కట్టించారు. దగ్గరగానే కట్టించి ఆలయం కూడా ఆలయంలోనూ అందరూ ఒక 50 మంది దాకా ఆలయంలోకి వస్తున్నారు తండ్రి. స్తోత్రం ప్రభువా. నాయన నా చరిత్ర నాయన చాలా విచిత్రమైన చరిత్ర ప్రభువా. నా తండ్రి నా పిల్లల పెళ్ళిళ్ళన్నీ కూడా నేదునూరులోనే జరిగినాయి తండ్రి. అన్నీ కూడా నాయన దేవుడు సురక్షితంగా నన్ను దేవుడి సన్నిధిలో ఇప్పుడు మట్టుకు నాయన నాయన నా తండ్రి అబ్బాయి కూడా నాయన సంతానం లేటుగా ఇచ్చాడు దేవుడు. దేవుడు లేటుగా ఇచ్చి ఇప్పుడు ఇద్దరు నాయన ఇద్దరు అబ్బాయిలు నాయన నాయన ఇద్దరు అబ్బాయి, పెద్ద అబ్బాయి పేరు జయరాజ్ పెట్టాము, ఇంకా చిన్న అబ్బాయి పేరు పెట్టలేదు తండ్రి. స్తోత్రం ప్రభు. తండ్రి పేరు సత్యానందం, తల్లి పేరు దుర్గా.
సాక్ష్యం దీవించండి.
దుర్గా.